ఈ హిందుస్థాన్లో ముస్లిం బతకడానికి భయపడట్లేదు, క్రిస్టియన్లు బతకడానికి అసలే భయపడట్లేదు. కానీ హిందువులు హిందువులారా బతకడానికి రోజు భయపడుతూనే ఉన్నారు. వాళ్ళు గడ్డాలు పెంచడానికి భయపడట్లేదు, టోపీలు పెట్టడానికి భయపడట్లేదు, వాళ్ళు రెండు చెక్క ముక్కలు ప్రచారం చేయడానికి భయపడట్లేదు, నల్ల పుస్తకాన్ని పంచడానికి భయపడట్లేదు. కానీ ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరుగుతున్న హిందువులు రోజు భయపడుతున్నారు, రోజు చస్తున్నాడు. బొట్టు పెట్టుకొని తిరగడానికి భయం, హిందూ అని చెప్పుకోవడానికి భయం, ఇంట్లో గంట కొట్టాలంటే భయం, గుళ్ళో మైకు పెట్టాలంటే భయం, ఇంటి మీద కాషాయం జెండా పెట్టాలంటే భయం, ఒంటి మీద కాషాయం వెయ్యాలంటే భయం. భయం, భయం, భయం. ఎన్నాళ్ళు హిందువులు భయపడతారు? ఇకనైనా మేలుకోండి. మన సంస్కృతి బాగుండాలంటే, మన గుళ్ళు బాగుండాలంటే, ఓ హిందూ మేలుకో, నువ్వే మేలుకో. జై శ్రీరామ్ అని నినదించు, మన సంస్కృతి కోసం పోరాడు. జై శ్రీరామ్.